సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి ఇంట్లో పోలీసులు కక్ష సాధింపు చర్యలకు దిగడంపై తిరుపతి జర్నలిస్ట్ సంఘాలు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహం వద్ద నిరసన చేపట్టారు. ప్రభుత్వం చేస్తున్న కక్ష సాధింపు చర్యలకు నిరసనగా గాంధీ విగ్రహంకు వినతి పత్రం అందించారు. జర్నలిస్టులపై దాడి చేయడంను తీవ్రంగా ఖండిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జర్నలిస్టు సంఘాల నాయకులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
చూస్తే బహుశా రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతుందేమో అనిపిస్తోంది. లేదా పత్రికల మీద మీరు ఏమైనా సెన్సార్షిప్ విధి ఉంటే చెప్పండి, అది కూడా మేము పబ్లిష్ చేసే ముందే వార్తలు మీకు పంపిస్తాము, మీరు ఎడిట్ చేసి పంపించండి, వాటిని ప్రింట్ చేసుకుందాం. లేకుంటే ఒక వార్త రాస్తే ఏకంగా ఎడిటర్ ఇళ్లల్లోకి దూరి వాళ్ళని బెదిరించి భయభ్రాంతులకు గురి ఏదైతే ఉందో ఇది పూర్తిగా కూడా అటవిక చర్య. ఇది ఇట్లాంటి పని ఎప్పుడు కూడా జరిగిన దాఖలాలు లేవు. ఏదైనా సరే న్యాయపరంగా సమస్య ఏదైనా ఉంటే న్యాయపరంగా ఎదుర్కోవచ్చు, అంతే తప్ప ఏకంగా ఎడిటర్ని భయపెట్టే స్థాయికి వెళ్ళడం అనేది ఈ ప్రభుత్వం చేస్తున్న చర్యని మాత్రం తిరుపతి ప్రెస్ క్లబ్ చాలా తీవ్రంగా ఖండిస్తోంది. నిజంగా ఇవాళ పత్రికా స్వేచ్ఛ ఉందా లేదా మీరే తేల్చి చెప్పండి. మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు ఆందోళన చేశారు, మీకు అనుకూల పత్రికలు కూడా ఒకవైపు కథనాలు రాశాయి. ఇవి రొటీన్, అంతే తప్ప వాటిని స్వీకరించండి, వీలైతే వాటిని ఎదుర్కోండి. అంతేగాని మీరు ఏకంగా వారి అంటే ఎడిటర్ ఇళ్లకి వెళ్ళి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం మాత్రం ఏమాత్రం సభ్య సమాజం ఏమాత్రం హర్షించదు. లేదా మీరు ఏమైనా సెన్సార్షిప్ విధించండి, మీరు ఇచ్చిన పూర్తిగా మీరు ఎడిట్ చేసిన తర్వాత ఆ పేపర్లు కంటే మేము వార్తలు వాళ్ళు వచ్చేసుకుంటారు, అంతే తప్ప ఇట్లాంటి ఒక పనికి మాలిన చర్య దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు న్యాయపరంగా ఉన్న అంశాలు ఏదైనా ఉంటే వాటిని ఎదుర్కోవాలి తప్ప ఇట్లా ఏకంగా ఎడిటర్లని మీరు భయపెడతా ఉంటే ఇక కింది స్థాయిని మీరు ఎట్లాంటి మెసేజ్ ఇస్తున్నారు అంటే మీరు ఎడిటర్ని ఆమారు చేస్తున్నారంటే మీరు కింద వాళ్ళంతా కూడా గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తున్నారు. ఇవాళ సాక్షి ఎడిటర్ మీద దాడి కానీ, సాక్షి పత్రిక మీద జరుగుతున్న వ్యవహారం కానీ తిరుపతి ప్రెస్ క్లబ్ చాలా సీరియస్గా ఖండిస్తోంది. ప్రభుత్వం ఇకనే కూడా పునరాలోచించాలి. ఇట్లాంటి ఒక చర్య మొత్తం యావత్ సభ్య సమాజం, మొత్తం పత్రికా సమాజం కూడా ఏమాత్రం హర్షించదు. ఇట్లాంటి ఒక చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం.
భంగం కలిగించేలా రాష్ట్ర ప్రభుత్వ కనుసన్నల్లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు నేడు జర్నలిస్టులపై అనైతికంగా, అక్రమంగా కేసులు బనాయించడం, బెదిరించడం, భౌతిక దాడులకు పాల్పడ్డాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ పోలీస్ అధికారులకు కానీ జర్నలిస్టు సంఘాల తరపున ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు పత్రికా విలేకరుల పైన, మీడియా పైన ఎలాంటి కేసులైనా పెట్టుకోండి. కేసులు పెట్టుకుంటే కోర్టుల ద్వారా వాటిని తేల్చుకునేందుకు జర్నలిస్టులు సిద్ధంగా ఉన్నారు. అంతేకాని వ్యక్తిగత విమర్శలతో వ్యక్తిగత ప్రాబల్యం పెంచుకునేందుకు వ్యక్తులైనటువంటి జర్నలిస్టులపై మీరు భౌతిక దాడులకు, అక్రమ కేసులకు, అక్రమ నిర్బంధాలకు పాల్పడితే మాత్రం జర్నలిస్టు సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఉద్యమిస్తాయని తెలియజేస్తూ, నేడు రాష్ట్ర ప్రభుత్వాలు మారిన వెంటనే తమకు అనుకూలంగా లేరు అంటూ మరో పత్రికలపై, ముఖ్యంగా సాక్షి పత్రికపై నేడు ఇలాంటి భౌతిక దాడులకు పాల్పడ్డాన్ని జర్నలిస్టు సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమించేందుకు జర్నలిస్టు సంఘాలు అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయనేసి, మీరు ఎలాంటి కేసులైనా జర్నలిస్టులపైన మీరు కోర్టుల ద్వారా పెట్టుకోవాలే కానీ ఇలా మీరు వ్యక్తిగతంగా ఇండ్ల వద్దకు వచ్చి జర్నలిస్టులను భయపడిచ్చే విధంగా చేస్తే మాత్రం జర్నలిస్టు సంఘాలు ఊరుకోవనేసి మరోసారి హెచ్చరిస్తున్నాం.
కుట్రపూరితమైన చర్యల్లోగానే భావించాలి. ఎందుకంటే ఎవరైనా కావచ్చు, ప్రభుత్వ విధానాలపైన పత్రికలు అన్నవి ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తూ ఉంటాయి. తమ వాణిని వినిపించే క్రమంలో సాక్షి తన ధర్మాన్ని తన నిర్వర్తించింది. ఆ పత్రిక ఉన్నటువంటి ఎడిటర్ శ్రీ ధనంజయ రెడ్డి గారి వారి విషయంలో కేవలం వ్యక్తిగతమైనటువంటి కక్షపూరితంగా ఎలాంటి వ్యతిరేక వార్తలు రాయకూడదన్న ఉద్దేశంతో కేవలం ఎలాంటి ముందస్తు చర్యలు అంటే నోటీస్ కావచ్చు, సెర్చ్ వారెంట్ అనే ఒక చట్టబద్ధమైన ప్రకారం వాటిని ఏమాత్రం పరిగణనకు తీసుకోకుండా కేవలం దుశ్చర్యగా అక్రమంగా వారిని ఎట్టయినా కానీ అరెస్టు చేయాలన్న ఉద్దేశంతో ముందస్తు సమాచారం లేకుండా ఏకంగా పదుల సంఖ్యలో ఇళ్లకు దూరపడి వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛను హరించే విధంగా, మానవ హక్కుల ఉల్లంఘించే విధంగా పాత్రికేయుల మీద ఇలాంటి దాడులు చేయడాన్ని తిరుపతి పాత్రికేయులందరూ కూడా ఖండిస్తున్నాం. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇకనైనా ఇలాంటి దుశ్చర్యలను మానుకొని బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోరుతూ తిరుపతి ప్రెస్ క్లబ్ నుంచి డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో ఇలాంటి దుశ్చర్యలు పాల్పడితే తిరుపతి పాత్రికేయులంతా కూడా సంఘటితంగా పోరాటం చేస్తామని విన్నవిస్తూ,
ప్రజా సమస్యలపైన వార్తలు ప్రసారం చేసినందుకు సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి సార్ పైన ఇంటిపై పోలీసులు భయభ్రాంతులకు గురి చేస్తూ దాడులు నిర్వహించడాన్ని తిరుపతి జర్నలిస్టులు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది భావ స్వేచ్ఛకు తీరని అన్యాయమని మేము ఖండిస్తున్నాము. ప్రజాస్వామ్య దేశంలో ప్రతి పత్రికా స్వేచ్ఛకు హాని కలిగించేలా ప్రభుత్వాలు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాయి. మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం వ్యక్తం చేస్తున్నాము.